ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇక్కడ ఉన్న పువ్వుల వలె నీ మనసు చాలా స్వచ్ఛమైనదమ్మా. నీ స్వచ్ఛమైన మనసుతోటి ఒక్కసారి నేను చెప్పేది విను తల్లి. నీ మనసులో ఎక్కువగా ఎవరి గురించి అయితే ఆలోచిస్తూ వారి గురించి తెలుసుకోవాలి అని నువ్వు అనుకుంటున్నావో ఆ విషయం తప్పకుండా నీకు నేను తెలియచేస్తానమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మునైల్ చూశారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే ఒక నెంబరు బాబాగారిని స్మరిస్తూ అనుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. ఫస్ట్ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, నీ మనసులో ఎవరి గురించి అయితే నువ్వు అనుకుంటున్నావో వారికి నీపై ఎలాంటి అభిప్రాయం ఉందని నువ్వు మనసులో ఎంత బాధ అనుభవిస్తున్నావో నీకు నేను తెలియజేస్తాను తల్లి. ఈ బాధను నేను భరించలేకపోతున్నాను బాబా, నాకు ఏదైనా సహాయాన్ని ఏదో ఒక రూపంలో నాకు అందించు తండ్రి అని మనసంతా కూడా తల్లడిల్లిపోయేలాగా బాధపడుతున్నావు కదా తల్లి. నీకు కావలసిన సహాయాన్ని తప్పకుండా నీ సాయి తండ్రి నీకు అందిస్తాడమ్మా. నన్ను నమ్ము, నీ పనిలో విజయప్రాప్తి రాసి ఉందమ్మా. నీకు పలు రకాలుగా సహాయ సహకారాలు అందుతాయి తల్లి. నువ్వు చేసిన దాన్ని బట్టే ఎలాంటి ఫలితాన్నైనా పొందుతావు. నీపై నీ సాయి తండ్రి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది తల్లి. నీకు అనేక అనేక పాపకర్మల నుండి బయటపడే మార్గం ఉంది. నీకు జీవితంలో అద్భుతం జరగాలి అంటే నువ్వు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే భగవంతుడి పాదాలను విడిచిపెట్టవద్దు తల్లి. ఇష్టదైవాన్ని ఎప్పుడూ కూడా నీ మనసులో నిలుపుకో. అలా ఉండటం వలన నీకు నీ కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది తల్లి. ఎలాంటి పొరపాటు లేకుండా నీ ఇష్టదైవాన్ని పూజిస్తూ ఉండు. అంతా ఆయనే చూసుకుంటారు. నువ్వు ఎక్కువగా ఎవరి గురించి అయితే ఆలోచిస్తూ వారి కోసం దుఃఖిస్తూ ఉంటున్నావో వారి ప్రేమని తప్పకుండా నువ్వు పొందుతావు తల్లి. ఇది నీ సాయి తండ్రి నీకు ఇస్తున్న బహుమతి.
కాకపోతే నువ్వు ఎక్కువగా దాని గురించే ప్రతిరోజు ఆలోచిస్తూ మనసు పాడు చేసుకుంటూ అసలు జరుగుతుందా లేదా, మా ప్రేమని మేము పొందగలమా లేదా, మాకు ఎలాంటి ఆటంకం లేకుండా వివాహం జరుగుతుందా లేదంటే జరగదా అనే అనుమానాలన్నీ కూడా నీ బుర్రలో ఎక్కువైపోయి మనసు స్థిమితం లేకుండా చేసుకుంటున్నావమ్మా. అంతా బాబా చూసుకుంటాడు అని నా మీద నమ్మకంతో నువ్వు ధైర్యంగా ఉండాలి తల్లి. మనసులో ఎలాంటి దుఃఖం లేకుండా మనసుని ప్రశాంతంగా ఉండి నువ్వు సంతోషంగా ఉండు తల్లి. నీకు అంతా మంచే జరుగుతుంది. అలాగే నువ్వు అనుకున్నటువంటి వ్యక్తిని త్వరలోనే భాగస్వామ్యంగా పొందే మంచి అవకాశం నీ జీవితంలో రాసిపెట్టి ఉంది తల్లి. అనంతరం నువ్వు చేయవలసిన పని ఒకటే ఉంది తల్లి. అది ఏమిటి అంటే బాబా తండ్రిని ధ్యానిస్తూ ఉండు. దాని వలన నీకు అన్నీ సకలం చేకూరుతాయి తల్లి అని మొదటి నెంబరు తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు ఫ్రెండ్స్. రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు కోరుకున్నది తప్పకుండా నెరవేరుతుందమ్మా. అతి త్వరలోనే నువ్వు కోరుకున్న కోరిక తీరుతుంది. నీ కోరిక తీరిన వెంటనే నువ్వు ఎవరినైతే కోరుకుంటున్నావో వారితో నా ద్వారకామయిలోకి అడుగు పెడతావు. అనుకున్నవన్నీ పొందాలి అని అనుకోవటం తప్పు కాదు. కానీ దాని గురించి వచ్చేటటువంటి ఆటంకాలను ఎదుర్కోవటం కోసం కొంచెం ఓపిక సహనంతో ఎదురు చూడాలి తల్లి. అలాంటి పరిస్థితుల్లో నువ్వు సహనంగా ఎవరినైనా సరే ఎలాంటి కఠినమైన పరిస్థితులు నువ్వు ఎదుర్కోవలసిన సమయం ఉన్నా సరే వాటన్నిటినీ దాటుకుని నీకంటూ ఒక పట్టుదల, ధైర్యం, ఓర్పు ఉంటే నువ్వు కోరుకున్నటువంటి పనిలో నీకు విజయం కలుగుతుంది తల్లి. ముందుగా నువ్వు నా మీద నమ్మకంతో ఉండాలి, నా మీద భక్తి శ్రద్ధలతో ఉండాలి. అంతేకాకుండా ఇప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం తల్లి. ఎవరిని పడితే వారిని గుడ్డిగా నమ్మి నీ మనసులో ఉన్న విషయాలన్నీ కూడా బయట పెట్టడం నీకు అంత మంచిది కాదు తల్లి. నువ్వు ఎంతో మంచి మనసు కలదానివి, అలాగే ఎంతో సున్నితమైన మంచి మనసు కలదానివి. నువ్వు ఆదర్శంగా ఉండేలాగా నీ జీవితాన్ని నువ్వు తీర్చిదిద్దుకోవాలి తల్లి. నీకంటూ కొన్ని కలలు ఉన్నాయి కదా, వాటిలో ఎలాంటి తప్పు లేదు. కానీ నీలో మాత్రం నాకు నచ్చని విషయం ఏమిటి అంటే అది అహంకారం. నీలో అహంకారం పెరిగిపోతుంది తల్లి. నీ మనసు మంచిదే కానీ అహంకారం అనే అజ్ఞానం నుండి బయటపడకపోతే నువ్వు చాలా నష్టపోతావు తల్లి. ఈరోజు నీతో ఉన్నవారు అందరూ కూడా నీ మీద ప్రేమతో ఉన్నారు అని అనుకోవటం నీ భ్రమ తల్లి.
కేవలం నీ దగ్గర ఉన్న ధనం చూసి, నీ అండదండలను చూసుకుని నా అంతట వారు ఎవరూ లేరు అని నీకన్నా తక్కువ స్థాయిలో ఉన్నవారి దగ్గర కాస్త అహంకార భావాన్ని చూపిస్తున్నావు. కాబట్టి అటువంటి చిన్న లోపాన్ని నువ్వు తొలగించుకున్నట్లయితే నీకు జీవితంలో ఎంతో మంచి జరుగుతుందమ్మా. నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి తల్లి. అలాగే కొందరు నీ చుట్టూ చేరి నిన్ను ముంచెత్తుతారు. అలాంటి వారి గురించి నువ్వు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకో తల్లి. వారి అవసరం తీరిపోయిన తర్వాత నువ్వు చేసినటువంటి మంచిని మర్చిపోయి నీకు కీడు తలపెట్టాలని అందరిలోనూ నిన్ను కించపరుస్తూ వాళ్ళు ఆనందిస్తూ ఉంటారు. కానీ ఇదంతా కూడా నేను చూస్తూ ఊరుకోను బిడ్డ. జీవితాంతము కూడా వాళ్ళు గుణపాఠం నేర్చుకునేలాగా నేను వారికి బుద్ధి చెబుతాను. నీవు ఇప్పుడు కాస్త సహనంగా ఉండి ఎవరు మంచి ఎవరు చెడు అని తెలుసుకుని దేనికైనా సరే ఒక నిర్ణయానికి వచ్చేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకో తల్లి. నీ బంగారు భవిష్యత్తుని నువ్వే నీ చేతులారా పాడు చేసుకోకుండా ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం వలన నీకు చాలా అంటే చాలా మంచిది తల్లి. ఫ్రెండ్స్, రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు మానసికమైనటువంటి బాధ నీకు చాలా ఎక్కువగా ఉందమ్మా. నువ్వు ముందైతే దాని నుంచి బయటికి రా. నువ్వు దాని గురించి ఎక్కువగా ఆలోచించి ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు తల్లి. నీకు మానసికమైన ఆరోగ్యాన్ని తప్పకుండా నేను నీకు ప్రసాదిస్తాను తల్లి. పరిస్థితులన్నీ కూడా నీకు అనుకూలంగా మారుస్తాను అని ఈరోజు నేను నీకు వాగ్దానం చేస్తున్నానమ్మా. ఈ రోజు వరకు కూడా నువ్వు ఎంతో విలువైన నీ కన్నీటిని ఈ కష్టాల వలన కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో నీ కంటి నుండి ఆనంద బాష్పాలు మాత్రమే రావాలి తల్లి. ఇది మాత్రం సత్యం. ముందు నీ మనసుని నువ్వు అదుపులో ఉంచుకో తల్లి. నువ్వు ఎంతగానో సాధన చెయ్యాలి. లేకపోతే నీ మనసు నిన్ను ఒక కీలుబొమ్మలాగా చేసి నీతో ఆడుకుంటుంది తల్లి. నీ మనసు మీద నీ దృష్టిని నిలిపేటటువంటి ప్రయత్నం నువ్వు చేస్తూ ఉన్నావు. కాబట్టి మనసుని నీ ఆధీనంలో ఉంచుకో తల్లి. మనసులో ఎటువంటి చింత లేకుండా ఉండు తల్లి. నువ్వు కోరుకున్నది ప్రతిదీ కూడా నీకు అందేలా నీ సాయి తండ్రి అనుగ్రహిస్తాడమ్మా. నీ మనసు నిర్మలంగా ఉంచుకో, అంతా మంచే జరుగుతుంది బిడ్డ.
నీ సంకల్పం అవలీలగా ఉంటే గొప్పగా నువ్వు కోరుకునేటటువంటి కోరిక అందులో తప్పకుండా నువ్వు విజయం చూస్తావు తల్లి. నిరాశ నీ జీవితానికి ఒక అడ్డుగోడలా ఉంది. స్వచ్ఛమైన మనసుతో నీ ఆలోచన విధానాన్ని పెంపొందించుకో తల్లి. మనసులో ఆందోళన, ఎటువంటి చింత లేకుండా ఉంటే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే నీకు మంచి భవిష్యత్తు ఉంది తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా సందేహంతోనే జీవిస్తూ ఉన్నావు. ముందుగా నీ జీవితం పట్ల నువ్వు నమ్మకంగా ఉండు. ఎప్పటికైనా సరే నేను అనుకున్నది సాధిస్తాను అని నమ్మకాన్ని నీ మనసులో ఏర్పరచుకో తల్లి. అందరితోనూ కూడా ఇది జరుగుతుందా లేదా, ఇది మంచిదా కాదా అని ప్రతి ఒక్కరితోనూ డిస్కషన్ అనేది పెట్టుకోవద్దు తల్లి. ఇలా చేయటం వలన నీకు నష్టమే తప్ప లాభం ఉండదు. ప్రతి ప్రయత్నము కూడా నీదే కదా. కాబట్టి వచ్చే ఫలితం నీకే వస్తుంది తల్లి. వచ్చిన ఆనందం కూడా నీకే చెందుతుంది. ధనం కూడా నీకే చెందుతుంది తల్లి. ప్రతి క్షణము కూడా నీ పక్కనే ఉండి నువ్వు వేసే ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేయించటం నా బాధ్యత తల్లి. కాబట్టి శ్రద్ధ సబూరితోటి నిత్యం ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజైతే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.